ఇది ఇది ఆ గెడ్డ అన్నది దెబ్బ. ఆ దెబ్బ మమ్మల్ని కాదు, సీతారెడ్డి వాళ్ళు, వాళ్ళకి అమ్మిన వాళ్ళు, వాళ్ళు చేసి వాళ్ళకి బాగా చేసి ఇస్తే అప్పుడు మన పొలాన్ని వదులుతారన్నారు.
అది మిమ్మల్ని కూడా చేయమన్నాడా?
ఇప్పుడు ఈ ఏది ఇది దెబ్బ,
ఈ దెబ్బ కూడా పట్ట పట్టలాగా వచ్చింది.
కొన్నప్పుడు హద్దులు వేసుకోలేదా మీరు?
ఆ దెబ్బ అదే అదే దెబ్బ అంటే
వాళ్ళు అప్పుడు వేసుకోలేదని చెప్తున్నారు.
మీరు వేసుకోలేదా?
నువ్వు
మనం వేసుకున్నాం, మన కరెక్ట్గా ఉంది, మన పక్కాగా ఉంది. మనం వేసుకున్నాం, మన కరెక్ట్గా ఉంది, మన పక్కాగా ఉంది. వాళ్ళు వేసుకోవాలా, వాళ్ళు వేసుకోకుండా మన లేదు లేదన్న, ఏ
ఇప్పుడు ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మారా? ఆయన ఆయన అమ్మింది
ఇప్పుడు అదంతా రిపేర్ చేస్తే ఎంత అవుద్ది మామూలుగా?
కాదంటే మనం మట్టెత్తలేమన్నా, మనం వచ్చి వాళ్ళు వాళ్ళకి చెప్పారు, మన కాదు.
వాళ్ళకి చెప్పారంట నా శ్రీధర్ వాళ్ళకి, మీరు మట్టి తోలి వాళ్ళకి సెటిల్ చేయండి అని చెప్పారంట. మా ఎంఆర్ఓకి మాట్లాడా నేను చేయగానే ఉన్నాము, కొద్దిగా తొందరగా సెటిల్ చేయండి సార్, పాపం మొత్తం ఉన్నాడు.
అప్పటికి ఇప్పుడు ఒరే సౌదీ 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 కంచెలు
నేను త్వరగా చేద్దామని చెప్పాను, అడుగు ఆయనకి కూడా చెప్పాను
అదే అదే మా నేను మీ తరఫున ఒక మాట చెప్పిద్దామని కాల్ చేశాను అంతే. చెప్పాను సార్ని కనుక్కున్నాను, అంతా మన సైడే ఉన్నారు అని.
నేను త్వరగా చేద్దామని నేను కూడా నేను శ్రీధర్ రెడ్డి అనే అతను హైదరాబాద్లో ఉంటే పిలిపించాను అతన్ని.
ఆయన కూడా అదే అంటున్నారు, తొందరపడొద్దని చెప్పు అని. సార్ ఈ వారంలో చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఈ వారంలో చేద్దామని నేను ట్రై చేస్తున్నాను అనమాట.
ఓకే ఓకే, అదే సార్ కొద్దిగా చేయండి, కొద్దిగా బాధతో ఉన్నాడు అతను.
వాళ్ళకు కూడా చెప్పాను. ఓకే ఓకే చేస్తాను.
చెప్పాను సార్ మనకి ఫేవర్గానే ఉన్నాడు.
నేను మాట్లాడతాను.
మల్లికార్జున అన్న కూడా మాట్లాడుతున్నాను,
గుడ్ ఈవినింగ్ అన్నా.
మల్లికార్జున యాదవ్,
అన్నా చెప్పాను.
అదే అదే కొద్దిగా సాయం చేయండి పాపం మురళీ గారికి.
నేను చేద్దామనే అన్నా, అప్పుడు కూడా మీకు చెప్పాను కదా, ఆ రోజు కూడా చెప్పాను.
అదే అదే ధర్మాన్ని కాపాడటమే మీ ధ్యేయం అంతే, ఇంకేం లేదు. ఓకేనా?
తప్పకుండా.
Okay okay, thank you.
ఆల్రెడీ చెప్పా.
అంటే పెద్దగా తీసుకోలేదన్న ఉన్న వాస్తవం.
అందరికీ నమస్కారం. బలహీనుల గొంతుకు నొక్కాలనుకునే దురాక్రమదారులకు ఇదే హెచ్చరిక. వారి తరపున ఎలుగెత్తే జనసేన పార్టీ అధికారంలోకి ఉంది. స్థానిక మంత్రి నారాయణ గారు కూడా చెప్తున్నారు, దురాక్రమణలు ఎవరైనా చేసినట్లయితే ఆరు నెలల జైలు శిక్ష ఉంటుంది, సత్వరమే వారికి చర్యలు ఉంటాయి, చట్టపరమైన చర్యలు అని. ఏ విధంగా బేఖాతరు చేస్తున్నారు ఈ దురాక్రమదారులు, అలవాటు అయిపోయింది. బలహీనంగా ఉన్నారు, పది మంది వాళ్ళ తరపున రాలేరని చెప్పి వారికి ఇష్టం వచ్చినట్టు స్థలాలను ఆక్రమణ చేసి ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో అవినీతి రహిత సమాజంగా ప్రశాంతమ్మ గారు పనిచేస్తూ ఉన్నారు. ఆమె దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తాం. నిద్ర నుంచి ఇంకా మేలుకోలేని ఆలస్యం వహిస్తున్న ఈ అధికారులకు కూడా ఈ సూచనప్రాయంగా ఈరోజు తెలియజేస్తున్నాం.
ముందు ముందు చేసుకోను.
ఏడు సంవత్సరాల నుంచి మురళీ గారు నా స్థలం నా పొలం దురాక్రమణకు గురైంది, హద్దులు నాకు లోబడి ఉన్నాయి, నాది న్యాయం ఉంటేనే చేయండి అని చెప్పి పోరాడుతూ ఉంటే ఇప్పటికి కూడా చేయలేదు. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. కొత్తగా వచ్చిన అధికారులు ఈ పాటికే చొరవ తీసుకొని ఉంటే అతను ఆత్మహత్యా ప్రయత్నం అనేది జరిగి ఉండేది కాదు. ఆత్మన్యూన్యతా భావానికి గురయ్యి ఇటువంటి కార్యక్రమాలకి తోడు ముందుకు పోవద్దని జనసేన పార్టీ తరఫున పెద్దలందరూ కూడా తోడున్నారని, ప్రజాప్రభుత్వంలో న్యాయానికి మాత్రమే చోటుంది కానీ అన్యాయంగా ఎవరు వ్యవహరించొద్దని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంఆర్ఓ గారికి మాట్లాడడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల లోపల న్యాయం చేస్తానన్నారు. గత వారంలో ఆత్మహత్యా ప్రయత్నం చేసి హాస్పిటల్ పాలైన మా మురళీ గారిని పరామర్శించాము. పది మందికి సహాయం చేయాల్సిన జనసేన నాయకుడికి ఇలా జరగడం నిజంగా ఇబ్బందికరంగా ఉంది. ప్రజానాయకులతో మాట్లాడి ఈ సమస్యను వెంటనే పరిష్కరింపజేస్తామని తెలియజేస్తున్నాను. దురామ దురాక్రమదారులకు అందరికీ ఇదే హెచ్చరిక. మీ ఇష్టారీతిన గత ప్రభుత్వాల్లో అలవాటు పడినట్టు ఐదు సంవత్సరాల నుంచి ఏది ఆక్యుపై చేసినా సరిపోయింది, మేము చెప్పిందే మాట చెల్లింది అనుకునే నాయకులందరికీ కూడా హెచ్చరిక. ప్రజాప్రభుత్వం అధికారంలోకి ఉంది. అక్రమాలు దురాక్రమాలు అసలు సహించేదే లేదని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు జనసేన ఆధ్వర్యంలో వేణు గారిని, మన
మురళి మురళి విప్పల మురళి.
విప్పల మురళీ గారిని పరామర్శించడానికి వచ్చాము. ఇతను కూడా ఆత్మ శోభించి అతని స్థలాన్ని, పొలంలో ఉన్న స్థలాన్ని వేరే వాళ్ళు ఆక్రమించారని, అతని స్వాధీనంలో ఉందని మాకు ఒక రిప్రజెంటేషను జనసేన ఆఫీసులో ఇవ్వడం జరిగింది. జనసేన ఆఫీసులో జనవాణి కార్యక్రమం జరుగుతుంది. జిల్లాలో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ శనివారం, బుధవారం ధర్మ ధర్మరక్షిత రక్షిత అన్న మా పవన్ కళ్యాణ్ గారి నినాదం ప్రకారం మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు జిల్లా ఆఫీసులో న్యాయమైన ధర్మబద్ధమైన పనులన్నిటి అన్నిటికీ మేము ధర్మంగా నిలబడుతున్నాం. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆశయ సాధన కోసం మేము పనిచేస్తున్నాము. ఎవరిదైనా కానీ ధర్మం ఉంటే జనసేన పార్టీ అక్కడ ఉంటుంది. అందువల్లే ఇక్కడ ఈరోజు కూడా వచ్చి చేయడం జరిగింది. గతంలో కూడా మాకు రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు. జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.